సెప్టెంబర్ పదమూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక మదనపల్లి మార్కెట్లో ముందుగా స్టాక్ చూసుకుంటే ఈరోజు పది శాతం వరకు దిగుమతి పెరిగింది. ఇక క్వాలిటీలు కూడా ఈరోజు మదనపల్లి మార్కెట్లో బాగానే వచ్చాయి. ఒక ముక్కాల భాగం వరకు క్వాలిటీలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సులు పొడికాయలు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై నలభై, యాభై, అరవై, డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. మూడో రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద ఇరవై, వంద నలభై, వంద అరవై, వంద ఎనభై, రెండు వందల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల పది, రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై, రెండు వందల నలభై, రెండు వందల యాభై, రెండు వందల అరవై రూపాయల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు రెండు వందల ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందలు, మూడు వందల ఇరవై, మూడు వందల నలభై, మూడు వందల అరవై, మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇక టాప్ రేట్లు చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం ఒక మూడు నాలుగు బండిల్లో సూపర్ టాప్లు నాలుగు వందలు అయితే టాప్ రేట్లు పడ్డాయి. Four hundred rupees top rate, చార్ సో రూపాయ.